Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ minapa janthikalu. రొటీన్గా చేసుకునే janthikalu కాకుండా ఓసారి ఇలా సరికొత్త పద్ధతిలో జంతికలని చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతాయి. ఇలా చేసుకున్న minapa janthikalu గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ మినప జంతికలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు మినపగుళ్ళని తీసుకున్నాను. ఇలా తీసుకున్న మినపగుళ్ళని కుక్కర్లోకి తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తరువాత ఏ కప్పుతో అయితే మినపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మినపప్పుని డైరెక్ట్గానే ఉడికిస్తున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తున్నానండి. ఇన్ కేస్ మీరు పప్పుని రెండు గంటల పాటు నానబెట్టి తీసుకుంటే హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలు. నాలుగు విజిల్స్ వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని గాలి మొత్తం నార్మల్గా పోయే వరకు పక్కనుంచుకోవాలి. ఈలోగా ఒక పెద్ద బౌల్లోకి ఏ కప్పుతో అయితే మినపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు కేజీ కొలతల్లో janthikalu చేసుకోవాలి అనుకుంటే ఒక కేజీ బియ్యం పిండికి పావు కేజీ మినప్పప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒకటి పావు నుండి ఒకటిన్నర టీ స్పూన్ దాకా ఉప్పు పడుతుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వాము, వాముని ఇలా చేతితో బాగా నలిపి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి. మురుకులు స్పైసీగా రావడం కోసం నేను మిరియాల పొడిని తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు కారాన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కరిగించిన బటర్నైనా లేదా నెయ్యినైనా తీసుకోవచ్చు. తరువాత చేతితో ఇలా రబ్ చేసుకుంటూ ఆయిల్ మొత్తం పిండికి పట్టే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ని వేడి చేసి తీసుకోవడం వలన మనం చేసుకునే మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండిని ఇలా బాగా కలిపి పక్కనుంచుకోవాలి. ఈలోగా కుక్కర్లోని గాలి మొత్తం నార్మల్గా పోయిన తరువాత మూత తీసి చూద్దాం. కొద్దిగా పప్పుని ఇలా చేతిలోకి తీసుకొని మెదిపి చూస్తే చూడండి, పప్పు మెత్తగా ఉడికింది. మనం తీసుకున్న వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇన్ కేస్ మీకు పప్పులో వాటర్ ఎక్కువగా మిగిలిపోతే ఫిల్టర్ చేసి ఈ వాటర్ని పక్కనుంచుకోవాలి.
పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుంటూ అవసరమైతే ఒకటి రెండు టీ స్పూన్ల వాటర్ని తీసుకొని పప్పుని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని బియ్యం పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పప్పుని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మినపప్పు పూర్తిగా బియ్యం పిండిలో కలిసిపోయే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. మినపప్పులోని తడితోటే బియ్యం పిండి ఇలా ముద్దలా అవుతుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకుంటే మురుకులు గట్టిగా వస్తాయండి. కాబట్టి ఈ మినప జంతికల కోసం పిండిని సాఫ్ట్గానే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి కొద్దిగా వాటర్ని చల్లుకొని తడి కాటన్ క్లాత్తో పిండిని కవర్ చేసుకోవాలి. తర్వాత janthikalu చేయడం కోసం ఇలాంటి మీడియం సైజ్ హోల్స్ ఉన్న బిళ్ళని తీసుకొని జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు చేతిని నీళ్ళతో తడి చేసుకుని కొద్దిగా పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండి ముద్దని జంతికల గొట్టంలో నింపుకోవాలి. తరువాత janthikalu చేయడం కోసం ఇలాంటి చిన్న స్టీల్ ప్లేట్స్ని తీసుకుని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మీడియం సైజులో రౌండ్గా జంతికలని ఒత్తుకోవాలి. ఇలా ప్లేట్ పైనే కాకుండా గరిటెకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కూడా జంతికలని ఒత్తుకోవచ్చు. ఇలా ఒక వాయికి సరిపడా జంతికలని ఒత్తుకొని ముందు వీటిని ఫ్రై చేసుకుందాం. మరో పక్కన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని జంతికలని ఇలా స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా జంతికలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న జంతికలని వెంటనే టర్న్ చేయకుండా రెండు మూడు నిమిషాల పాటు అలా వదిలేయాలి. janthikalu కొద్దిగా గట్టిపడిన తరువాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. జంతికలని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్లో ఇలా నురగ వస్తుంది కదా, ఎప్పుడైతే ఈ నురగ రావడం తగ్గుతుందో అప్పుడు janthikalu చక్కగా వేగాయని అర్థం. janthikalu క్రిస్పీగా అయ్యి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తరువాత వీటిని బయటికి తీసుకోవాలి. ఇలా ఒక వాయిని ఫ్రై చేసుకునేలోపు మరొక వాయిని ఒత్తి పెట్టుకుంటే janthikalu చేసుకోవడం ఈజీ అవుతుంది. జంతికలని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే janthikalu ఆయిల్లో వేగానే విరిగిపోతాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మెత్తగా ఉంటాయి. కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే minapa janthikalu రెడీ.
మీరు కూడా ఈ మినప జంతికలని ఇలా ఒక్కసారి చేసి చూడండి. గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. janthikalu ఎంత క్రిస్పీగా వచ్చాయో మీరే చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.